బండ, అన్నం మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
మీ అమ్మ పెట్టలే అన్నం నీకు? పెట్టలే?
పెట్టింది.
అప్పుడే ఆకలైందా నీకు మళ్ళా? ఏం కూర చేసింది మీ అమ్మ?
పచ్చడి.
పచ్చడినా? అబ్బా, నాకు కొంచెం తెత్తే అయిపోవు కదా. ఉందా? అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయిందా అప్పుడే?
అప్పుడే.
మీ అక్క ఏం చేస్తుంది? ఏయ్, ఇటు. మీ అక్క ఏం చేస్తుందిరా?
అక్క.
ఇటు చూడు. ఏం చేస్తుందా మీ అక్క?
మా అక్క
ఏం చేస్తలేదా? స్కూల్కి పోయినావా మరి?
పోయినా.
బుక్స్ కొనుక్కున్నావా?
కొనుక్కున్నా.
డ్రెస్సులు?
కొనుక్కోలే.
డ్రెస్సులు కొనుక్కోలే? మరి మొన్న షాపింగ్ అంతా చేత్తిరి కదా? ఏమి షాపింగ్ అంతా చేసిర్రు మొన్న? చేసిర్రా? మీ అమ్మ ఎటు పోయిందిరా? మీ అమ్మ ఎటు పోయింది? ఓ నాయనో. తిను. రాత్రి మేము సాయంత్రం కోడి తెచ్చుకుంటాం. కోడి. దుకాణం నుంచి కొనుక్కొచ్చుకుంటాం కోడి, చికెన్.
చికెనా?
నీకెయ్యం.
అన్నం తింటా.
ఆ?
అన్నం తింటా.
అన్నం తింటావా? కారం వేసి పెడతా, చికెన్ వెయ్య, ముక్కలు వేయను. తింటావా ముక్కలు? ఓయ్, ముక్కలు తింటావారా?
తింటా.
తింటావా? ఆ? తింటావా? తింటావా?
తింటా.
మీ అమ్మమ్మ ఏం కూర చేసింది?
ఇంకా.
ఆ? లేదా మీ అమ్మమ్మ? ఎటు పోయింది? ఆ? షాప్కి పోయిందో ఎటు పోయిందోనా? అయ్యే. మరి ఆ స్కూల్లో ఏం చెప్తావు చెప్పు? ఆ? పాట పాడురా, పాట పాడు. ఈడు, అరే ఇటు చూడు, ఇటు చూడురా. అది తీరా. ఇది కావాలన్నారు నీకు?
కావాలి.
ఇప్పుడు స్కూల్లో ఏం చేస్తావు? పోయి స్కూల్కి పోయి ఏం చేస్తావు? స్కూల్కి పోయి ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఆ?
బుక్కులు అంటే.
బుక్కు కొని అంటే ఏం చేసింది మీ అమ్మ?